హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? crazy jyoshu YouTube ఛానల్కి స్వాగతం. ఈ వీడియోని అయితే కుంకుమ పూజ విధానాన్ని అయితే చూపించడం జరుగుతుందండి. పూజారి అయితే కలశం మీద పెట్టడానికి అయితే జాకెట్ ముక్కను మలుస్తున్నాడు, అది చూపెడుతున్నానండి. ఈ వీడియోని అయితే నా వాయిస్ ఓవర్ చాలా తక్కువగా ఉంటుంది. ఎక్కువ శాతం రెండు గంటల పైగా తీసిన వీడియోను ముప్పై ఐదు నిమిషాలలో చూపించడం జరుగుతుంది. మోస్ట్లీ పూజా విధానం పర్ఫెక్ట్గా చూపెట్టడానికి ట్రై చేస్తున్నానండి. ఎక్కువ పూజారి మంత్రాలే ఉంటాయి, అదే ముఖ్యం కదండి. కొంచెం చిన్నపిల్లల వాయిస్ అలాగ శబ్దాలు అయితే వినబడతాయి, పూజారి మంత్రాలు కూడా అలాగే వినబడతాయండి. నేను వినాయకునికి సంబంధించి నేను మట్టితో చేసిన వినాయకుడిని ప్రసాదం అంటే రోజువారీ పూజా విధానం, భజన, మళ్ళీ అన్నదానం, ఊరేగింపు, కుంకుమ పూజ. కుంకుమ పూజ స్త్రీలకు అది ఐదో తనంగా భావిస్తారండి. అన్ని దేవతలను తలుచుకొని కుంకుమ పూజ విధానం అయితే చాలా బాగుంటుంది. ఫస్ట్ వీడియో అయితే పెద్దమ్మ తల్లి ప్రతిష్టాపన బోనాలతో వీడియో స్టార్ట్ చేశానండి. అలాగే నేను దేవుళ్ళకు సంబంధించి మన ఆచారాలు, సంస్కృతులు, వంట వీడియోలు, పంట వీడియోలు అయితే తక్కువ శాతం ఉంటాయండి. ఎక్కువ వంట వీడియోలు, పూజా విధానం వీడియోలు, యూజ్ఫుల్, చాలా వరకు యూజ్ఫుల్ వీడియోలే చేస్తాను. చాలామంది crazy Jyoshu YouTube channel subscribe చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త ఛానల్ పైన మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలండి. కలశానికి వెండిది కానీ, ఇత్తడి కానీ, రాగిది కానీ వాడాలండి. ఏది పడితే అది వాడకూడదు. అలా కలశాన్ని ప్రిపరేషన్ చేసి, వస్త్రం వేసి, పూలమాలేసి, పసుపు, కుంకుమ, గంధం, చక్కెర, కుడక, గౌరమ్మని తయారు చేయడం ఇలాంటివి ఉన్నాయండి. తర్వాత మామిడాకులతో ఐదు బావుల నీళ్ళు కానీ పంచకం కానీ తెచ్చుకొని అలా కూర్చొని అలాగా కలశాన్ని తయారు చేసి పూజా విధానాన్ని అయితే స్టార్ట్ చేయడం జరిగిందండి. చాలా వరకు పూజారి మంత్రాలతో ఉంటుందండి. రెండు గంటల వీడియోను ముప్పై ఐదు నిమిషాలలో చూపించాను. పూజారి మంత్రాలతో వీడియోను చూసేద్దామండి.
ఓం గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా తక్కువగా ఉంటుంది నా వాయిస్. ఎస్పెషల్లీ దీని ఉద్దేశం వీడియోను క్లారిటీగా చూపించడమేనండి.
అఖండ మండలాకారం వ్యాప్తం येन చరాచరం తత్పదం దర్శితం येन తస్మై శ్రీ గురవే నమః. మన్నాథ శ్రీ జగన్నాథ మద్గురు శ్రీ జగద్గురు మమాత్మా సర్వభూతాత్మా తస్మై శ్రీ గురవే నమః. ఆ గౌరవం తెచ్చి దండం పెట్టుకోండి. మీరు అక్కడ కలశం దగ్గర దండం పెట్టుకోండి. మళ్ళా రెండు అక్షరాలు పట్టుకోండి చేతిలో. ఓం దేవే ఏం వాయమజనయంత దేవాస్తం విశ్వరూపాః పశవో వదంతి సానో మంద్రేష ముహూర్జందుహాన ధేనుర్వాగస్మాన్ నుపదుచ్యుత ఇదో అయం ముహూర్త ముహూర్తో అస్తు. ఏతస్య ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణం ఏ గ్రహాః అత్యంతనుకూలిత ఫలసిద్ధిరస్తు. మళ్ళీ దండం పెట్టుకోండి అక్కడ. మీరు అక్కడ దండం పెట్టుకుని మళ్ళీ అక్షరాలు పట్టుకోండి ఒకసారి. యశివో నామ రూపాభ్యం యా దేవి సర్వమంగళ తయోష్మం స్మరణాద్వంశం సర్వతో జయమంగళం లాభస్తేషాం జయస్తేషాం కుతస్తేషాం పరాభవ ఏషామిందివరశ్యామ ఉర్దాంతన ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయ భూయ నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణ నమోస్తుతే శ్రీమన్మహాసరస్వత్యై నమః.
ఆ గౌరమ్మ దగ్గర ఒక ఐదు సార్లు వేయండి నమః అనుకున్నప్పుడు అక్కడ కానీ కలిసిన ఒక ఐదు సార్లు వేయండి. లక్ష్మీనారాయణాభ్యాం నమః, ఉమామహేశ్వరాభ్యాం నమః, శచీపురందరాభ్యాం నమః, సౌన్యా భాస్కరాభ్యాం నమః, మాతాపితృభ్యో నమః, అగ్నయే నమః, సర్వేభ్యో మహాజనభ్యో నమో నమః. ఆచమ్యః నేత్రే ఆచమ్యస్తం వృక్షాల్యః. ఒక మూడు సార్లు కళ్ళ కద్దుకోండి నీళ్ళని, మీరు కానీ కళ్ళ కద్దుకోండి, మూడు సార్లు కళ్ళ కద్దుకోండి. ఓం కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, పునస్తం వృక్షాల్య. అక్షంతలు పట్టుకోండి. మళ్ళా విడంజితలు వేసుకున్న అక్షంతలు లెఫ్ట్ హ్యాండ్ వేసుకున్న విడంజితలు వేసుకున్న అక్షంతలు. ఇక అక్షంతలు ఇట్లా వేయాలి. ఇగో ఈ చూపుడు వేలు తగలదు, చిటికెన వేలు తగలకూడదు. గోముఖంతో మీకు పుణ్యం రావాలంటే ఇట్లా వేయాలి. చూపుడు వేలు తగలకూడదు, చిటికెన వేలు తగలకూడదు అమ్మా. వేసేటప్పుడు ఇట్లా వేసుకుని రెండు రెండు వేస్తూ ఉండాలి. ఇట్లా వేయండి. ఓం గోవిందాయ నమః గౌరమ్మ దగ్గర వేయండి. మీరు కానీ ఓం గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షణాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః, శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. రెండు అక్షరాలు ఇట్లా వాసించి వెనక్కి వేసుకోండి. మీరు కానీ వాసించి వెనక్కి వేసుకోండి. యమానస్య బ్రహ్మ భువరభువశ్వరం. ఆ అక్షరాలు అక్కడ దాంట్లో వేసుకో, పక్కకు వేసుకోండి. మళ్ళీ తమలపాకులు వేసుకుని దండం పెట్టుకుని అందరూ ఒకసారి ఓం భువః ఓం భువః ఓగం శుభః ఓం మహః ఓం జనః ఓం తపః ఓగం సత్యం ఓం తచ్చ విష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రాహ్మణః శ్వేతవరాహ కల్పే వైవశు కలియుగే ప్రథమ వాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే ఆజమ్యః స్వస్తి శ్రీ విశ్వావసనాంశ దక్షిణాయనే మహాపుణ్యకాలే భాద్రపదమాసమ్య శుక్లపక్షమ్య వాసరవాసరస్తు బృహస్పతివాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గణవిశేష విశిష్టాయం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య విగ్రహదాత గోత్రోద్భవస్య పాలకాయ గోత్రోద్భవస్య వాళ్ళ పేర్లు రాజు నామధేయస్య క్షేమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య అష్ట ఐశ్వర్య అభి వృద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల ప్రీత్యర్థం మమ యజమానస్య చండీ చాముండి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి దేవి దేవత అనుగ్రహ సిద్ధ్యర్థేన మమ యజమానస్య రాహుగ్రస్త కేతుగ్రస్త కాలసర్ప దోష నివారణ సిద్ధ్యర్థేన మమ యజమానస్య గౌరీ దేవత అనుగ్రహ సిద్ధ్యర్థేన మమ యజమానస్య అలక్ష్మి దోష నివారణ సిద్ధ్యర్థేన మమ యజమానస్య స్థిరలక్ష్మి నివాస సిద్ధ్యర్థేన శ్రీ మహా గౌరీ గణాధిపతి కుంకుమ అర్చన పూజాంచ అహం మహం కరిష్యే. దండం పెట్టుకొని అహం కరిష్యని కింద వదిలిపెట్టాలి. అక్షింతలు నీళ్ళు పోసుకొని మీరు అక్కడ వేయండి.
కింద మీ పట్ట కింద అట్లా నీళ్ళు పోసుకో, విడచేతోటి నీళ్ళు పోసుకుంటే అహం కలశని కింద వదిలిపెట్టండి అక్షంతలు. తదంగ కలశ ఆరాధనం అహం కరిష్యే కలశే గంధ పుష్పాక్షరభ్యశ్చ. ఆ నీల కలశానికి ఒక కంకణం కట్టి దానికి ఒక బొట్టు పెట్టి ఆ కలశంలో కాస్త పసుపు, కుంకుమ, గంధం, అక్షంతలు పూలు వేసి పైన చిత్రం వేయండి. అభివస్త్ర శోషణ ఋషావృద్ధిగా పూజమానః హిరణ్యభ్య స్వాహ రజనా దేవ సోమః వస్త్రయజ్ఞం సమర్పయామి శ్రీమన్మః గౌరీ గణాధిపతయ నమో నమః. వస్త్రయజ్ఞం సమర్పయామి. వస్త్రార్థే యజ్ఞోపితార్థే అక్షతాం సమర్పయామి. రెండు అక్షరాలు అయిన గౌరమ్మ దగ్గర అక్షతాం సమర్పయామి. కాస్త పసుపు వేయండి. అలంకార అర్ధాహ అమీవో గంధాహ. కాస్త కుంకుమ, కాస్త గంధం, ఒక నైవేద్యాన్ని ఒక అమ్మవారికి చూపాడు ఒక ఐదు సార్లు. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వహం, యానాయ స్వాహ, ఉదానాయ స్వహం, సమానాయ స్వహం, బ్రహ్మణే స్వాహ. మధ్యస్థ ముఖే శుద్ధ తాంబూలార్థే ఒకసారి మళ్ళీ కొడుకలు నీళ్ళు ఒకసారి, కొడుకలు నీళ్ళు ఒకసారి మళ్ళా మధ్యే మధ్యే ఉదక హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళన తాంబూలార్థే అక్షతాం సమర్పయామి. రెండు అక్షరాలు వేయండి, అక్షలు వేయండి ఒకసారి. ఒక పూలు ఉన్నాయా మీ దగ్గర? అందరి దగ్గర ఒక తమలపాకు తీసుకోండి, తమలపాకు తీసుకోండి.
తమలపాకు తీసుకోండి, తమలపాకు.
తమలపాకు రెండు అక్షలు వేసుకోండి, రెండు అక్షలు వేసుకోండి తమలపాకులలో. ఒక పువ్వు పెట్టుకోండి దాంట్లో. ఆ అమ్మవారికి ఒక తాంబూలం ముందు పెట్టండి అట్లా. మంచి దండం పెట్టుకొని ముందు పెట్టండి.
హలో, రాగానే ఫ్యాన్ తీసుకురా.
అక్షింతలైనా ఒక పువ్వు పెట్టుకో తల్లి. తాని కాని చ పాపాని ఏ తజ్జన్మ కృతాని చ తాని తాని. ఇటు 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 ఇటమ్మా, ఇటు ఇటు. యాని కాని చ పాపాని ఏ తజ్జన్మ.
రైట్ సైడ్, రైట్ సైడ్.
ఇటు అటు తల్లి కొట్టు, ఇటు ఇటు ఏ ఇటు.
ఇటు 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 తిరుగురా, ఇటు దేవుని మొఖాన.
యాని కాని చ ఏ
ఇటు అంటే ఇటు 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 ఆ ఇటు ఆ
ఇటు గట్టు మరి
యాని కాని చ పాపాని ఏ తజ్జన్మ కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాప.
ఇటు.
జాగ్రత్త, కింద మంగళారతులు ఉన్నాయి.
మెల్లగా.
యాని కాని చ పాపాని ఏతజ్జన్మ కృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణం పదే పదే పాపోహ పాపకర్మాణం పాపాత్మ పాపశంభవ త్రాహి మాం కృపయా దేవ శరణాగతశల అన్యథా త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష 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 గౌరీ గణాధిపతి దేవతాభ్యో నమో నమః. నవగ్రహ దేవతాభ్యో నమో. ఓం శాంతి శాంతి శాంతి. గౌరవం తగిలించండి ఒకసారి. హలో, ఇక్కడ ఉన్నాం స్కూల్ దగ్గర
నా కాడ అయ్యగారికి ఇస్తాను నేను.
ఉన్నాయి, ఇంకో రెండు ఉన్నాయి. ఎందుకు
వాళ్ళకి అయ్యగారు చెప్తే పడతలేదు.
ఆడనే ఉండండి మీతో.
అదైనా తీసుకో, తీసుకో, ఇటు తీసుకురా.
అయ్యో.
నువ్వు ఫస్ట్ అది తీసుకో.
కాస్త నీళ్ళు అక్కడ, నీళ్ళు కాస్త అలంకార అర్ధాః అమేవో గంధాః సుగంధాః ఆకుతో నీళ్ళు అక్కడ. అలంకార అర్ధాః అమేవో గంధాః సుగంధాః ఇమే అక్షాః సువాస అలంకార పుష్పమస్తు. భూష స్వాగతం సుస్వాగతం సుగుణ భూష ఈశ స్వాగతం సుస్వాగతం సుగుణ భూష శ్రీ గణేశ శ్రీ గణేశ.
ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నానండి. చాలా పుణ్యక్షేత్రాల వీడియోలు అయితే ఉన్నాయి, చెక్అవుట్ చేయండి, చేయండి పుణ్యక్షేత్రాల వీడియోలు. ఈ వీడియో అయితే మీకు తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చూస్తున్నారు. ప్లీజ్ లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ సపోర్టివ్గా ఉంటుంది, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. వీడియో మరింత షేర్ అయ్యే అవకాశం ఉంటుంది. Thank you so much. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.